మీ ఊరెక్కడా అని చాలామంది నన్ను అడిగిర్రు. సో అందుకోసమనే ఈ వ్లాగ్ తీస్తున్నా. మీరే గెస్ చేస్తారు మా ఊరేంటో తెలిసిన వాళ్ళు. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Pinky traditional vlogs.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇలా మా ఇంటికి వెళ్తున్నా. సో ఎక్కడ నుంచి మా ఇంటికి ఎంత దూరము, ఎట్లా వెళ్ళాలనేది నేనైతే ఫుల్ వ్లాగ్ తీస్తాను. బస్ అయితే ఫుల్ ఎత్తేస్తుంది, అందుకోసమనే అట్లా చేసిన. నేనైతే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయినా బస్సులో. ఇక్కడనైతే ప్యాట్నీ దగ్గర దిగిన అన్నట్టు. హైదరాబాద్ నుంచి నేను మా ఊరికి వస్తున్నా. సో ఇక్కడ ప్యాట్నీ దగ్గర దిగిన, లాస్ట్కి అయితే ఆడ నుంచి నడిచి వచ్చి జేబీఎస్కి అయితే వచ్చిన. ఇక్కడనే ఉంటాయి మా కరీంనగర్ బస్సులు. అంటే లోపల బస్ స్టాండ్లో కూడా ఉంటాయి, కానీ అక్కడికి వెళ్తే మొత్తం సీట్లు ఫిల్ అవుతాయి అని ఇక్కడనే మంది ఈడే దిగుతారు కదా. సో ఈడ దిగిన దగ్గరనే ఎక్కుదామని ఆడున్నా. అక్కడ అసలే వస్తలేవు, అక్కడ ఆపుతలేరు వచ్చి మళ్ళీ బస్ స్టాండ్లోకి వచ్చిన. బస్ స్టాండ్లోకి వచ్చేసరికి ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ బస్సులు కరీంనగర్, గరుడ అవన్నీ. అంత పెద్దగా ఎందుకులే, మనం అంత మిడిల్ క్లాసే కదా అని మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ అయితే బస్సు ఎక్కినాము. ఎక్కిన తర్వాత అక్కడనే నేను మంది దిగే దగ్గరనే ఎక్కిన బస్సు సీట్ అయితే దొరికింది. దొరికిన తర్వాతకి మళ్ళీ బస్ స్టాండ్లోకి వచ్చినాక ఇంత ఫుల్ అయ్యారు. బస్ స్టాండ్లో ఉంటే నాకు ఆ మాత్రం సీటు కూడా దొరకపోయి ఇక్కడైతే టికెట్ తీసుకున్నా, Hyderabad to J B S to Karimnagar అన్నట్టు. ఇక తీసుకొని అయితే మస్తు నాకు మార్నింగ్ ఫోర్కి లేచిన కాబట్టి ఫుల్ నిద్ర వస్తుంది. ఇక స్టార్ట్ అయితే అయిపోయినాము, సిటీ అయితే దాటుతున్నాం అన్నట్టు. ఇక ఒక స్లీప్ అయితే వేయాలి, ఎందుకంటే ఇక మస్తు టైర్డ్ అయినా కదా, మళ్ళీ పొద్దున్నే లేచి అవన్నీ చేసేసరికి మళ్ళీ జర్నీ చేస్తే బట్టి నిద్ర వస్తుంది. నాకైతే ఒక సాంగ్స్ పెట్టుకొని ఇక పడుకునుడు నాకైతే అట్లా ఇష్టం. ఎప్పుడు జర్నీ చేసినా కూడా ఇట్లనే చేస్తా అన్నట్టు. సిటీ అయితే దాటుతున్నాము దాటినాము. ఇక నేనైతే మస్తు సేపు పడుకున్నా. సిద్దిపేట వచ్చినాక లేచిన. ఇక ప్రయాణ ప్రాంగణం సిద్దిపేట అని ఉంది కదా, సిద్దిపేటకు వచ్చిన తర్వాతనైతే లేచిన. ఎందుకంటే నేను ఘోరంగా అంటే ఘోరంగా నాకు కళ్ళు ఇట్లా కుచ్చుకుపోయినట్టు అయిపోయింది నిద్ర లేక. అందుకోసం అయితే సిద్దిపేట బస్ స్టాండ్కి వచ్చినాక బస్సు ఆగేటప్పుడు అయితే లేచిన. అయితే సిద్దిపేట బస్ స్టాప్, అందులో దిగే వాళ్ళు దిగిరు, ఎక్కే వాళ్ళంటే ఎవరు లేరు, ఎందుకంటే సీట్స్ ఏం లేవు కాబట్టి లేదు. బస్ స్టాండ్ ఇటు సైడ్ ఏమో కొమరవెల్లి, హైదరాబాద్ అవన్నీ పోయేటి బస్సులు ఇటు ఉంటాయి. అటు సైడ్ ఏమో కరీంనగర్, గోదావరిఖని, మంచిర్యాల, భూపాలపల్లి అటు అవి ఉంటాయి అన్నట్టు. సో ఇట్లనైతే మేమైతే బయటకు వచ్చినాం. ఇది సిద్దిపేట, అదేమో కొత్త బస్ స్టాప్, ఇదేమో పాత బస్ స్టాప్. సిద్దిపేటలో రెండు బస్ స్టాప్లు ఉంటాయి. సిద్దిపేట వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇక ఇక్కడనైతే ఇంకొకటి అన్నట్టు. ఇది ఇక్కడ వాళ్ళకి ఈ నుంచి వేములవాడ అటు సైడు వెళ్ళే బస్సులు ఇక్కడ ఆగుతాయి కావచ్చు. ప్లస్ మళ్ళీ కొమరవెల్లి హైదరాబాద్ వెళ్ళే బస్సులు ఆ బస్ కాడి ఆ బస్ స్టాప్కి పోతాయి కావచ్చు. పాత బస్ స్టాప్, కొత్త బస్ స్టాప్ అని రెండు ఉన్నాయి కదా. సో ఇదైతే పాత బస్ స్టాప్ అన్నట్టు. ఇక్కడ నుంచి ఇటు వెళ్ళొచ్చు. ఇక్కడ ఆటో స్టాండ్స్ చూడండి, ఆటోలు చూడండి ఎన్ని ఉన్నాయో. వామ్మో, ఇప్పుడు ఆటోలు ఎవరు ఎక్కుతలేరు పాపం. నాకైతే బాధ అనిపించింది, ఎందుకంటే ఫ్రీ బస్ కాబట్టి ఎవరు వదులుకోరు ఫ్రీ ఉన్నప్పుడు. ఇటు నుంచి బొమ్మ ఉంది కదా, ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్తే అటు వేములవాడకు కూడా వెళ్తారు. సిద్దిపేట నుండి వేములవాడకి ఒక రూట్ ఉంటుంది కదా, అటు నుంచి కూడా వెళ్తారు. ఇగో ఇది కమాన్ అన్నట్టు, నేను వేములవాడ కమాన్ అని చెప్పిన కదా, అది కమాన్. అటు నుంచి వేములవాడకి వెళ్తారు. నేనైతే కరీంనగర్కి వచ్చేసిన. ఇక కరీంనగర్కి వచ్చిన వెంటనే టిఫిన్ అయితే చేసిన, ఎందుకంటే నేను పొద్దున్నే స్టార్ట్ అయినా కదా వాటర్ తాగకుండా.
కొంచెం మొహం కడుక్కొని ఇక అంతే స్టార్ట్ అయిపోయినా. సో టిఫిన్ ఇడ్లీ అయితే చేసిన, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ తింటే మళ్ళీ అంత వామిటింగ్ వచ్చినట్టు అయితే జర్నీలో అని టిఫిన్ చేసి అయితే బయటకు వచ్చిన. ఇదైతే కరీంనగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రయాణ ప్రాంగణం, అంటే ఇది కరీంనగర్ది అన్నట్టు. ఇక టిఫిన్ చేసి అయితే లోపలికి అయితే పోయినా. అప్పటికే నాకు అసలు ఘోరంగా అవుతుంది, అంత కళ్ళు తిరిగినట్టు పిచ్చిలేస్తుంది. ఎందుకంటే మనం పొద్దున్నే స్టార్ట్ అయినాం, ప్లస్ జర్నీ కాబట్టి ఏం తినకుండా అందుకోసం అయితే అంత ఘోరం అయిపోయింది. మా ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే పోతున్నా. ఒక్కొక్కరి బస్ స్టాప్లో ఒక్కొక్క దగ్గర ఉంటాయి కదా. సో ఇటు అన్ని సిరిసిల్ల, వేములవాడ, అటే ఇవన్నీ మంచిర్యాల ఇక్కడ ఉంది కదా మంచిర్యాల. ఈ ఈ ఖాళీ ప్లేస్ అయితే మా బస్సులో వస్తాయి అన్నట్టు. గోదావరిఖని బస్సు ఎక్కాలి నేను, గోదావరిఖని అయినా మంచిర్యాల అయినా ఏది ఎక్కినా సుల్తానాబాద్లో దిగుతా అన్నట్టు. సో బస్సు అయితే ఎక్కినా, నాకు గోదావరిఖని బస్సు వచ్చేసింది. సో ఇక్కడ చూస్తున్నారు కరీంనగర్ టు సుల్తానాబాద్ తీసుకున్నా. అందరు చాలామంది ఊరెక్కడ ఊరెక్కడ అని అడుగుతున్నారు. సో అందుకే నేను ఈ వ్లాగ్ తీయాల్సి వచ్చింది. ఇక్కడనైతే వెళ్తున్నాం సుల్తానాబాద్కి వెళ్ళే రూట్లో. ఇక్కడ చూడండి మస్తు వాగు పెద్దగానే ఉంటుండే, కానీ ఇప్పుడు ఎండాకాలం కదా మొత్తం ఎండిపోయింది. ఇదైతే బ్రిడ్జ్ చాలా బాగుండే. అన్నీ మనం వర్షాకాలంలోనైతే ఎక్కడ చూసినా ఫుల్ వాటర్ ఉంటాయి. ఇప్పుడు అసలు ఒక్క డ్రాప్ కూడా లేకుండా ఎండిపోయింది అన్నట్టు చాలా అసలు ఘోరంగా అనిపించింది నాకు చూసిన వెంటనే. ఎందుకంటే ఇట్లా ఆవులు ఎడ్లు తాగడానికి కూడా లేవు, మరి కనీసం కొన్ని కూడా లేవు అన్నట్టుంది. వీడికైతే వచ్చేసిన. ఇదైతే సుల్తానాబాద్కి కరీంనగర్కి మధ్యలో అన్నట్టు గర్రెపల్లి రూట్లో ఇది. సో మీరు అందరు అడుగుతారు, మీరే గెస్ చేయాలి ఇక మా ఊరేంటో. అందుకోసం అయితే నేను తీసిన. మా ఊరు బోర్డు తీయలే కానీ అది లేదు, నేను మేము వెళ్ళే రూట్లో ఉండదు, అందుకోసం అనేది తీయలేదు. ఇదైతే తీసేసిన. ఈడికైతే వచ్చింది సుల్తానాబాద్. ఇది చాలామంది సుల్తానాబాద్ వాళ్ళు కూడా ఉన్నారు మనల్ని. ఈడ ఇటు దిగి రోడ్ క్రాస్ చేయాలన్నట్టు నేనైతే రోడ్ క్రాస్ చేస్తున్నా. మొబైల్ ఇట్లా వీడియోలోనే పెట్టేసి నేనైతే ఇటు సైడ్ చూసుకుంటూ రోడ్ క్రాస్ చేస్తున్నా అన్నట్టు. ఇక్కడ నుంచి మా ఊరికి శ్రీరాంపూర్ బస్సులు ఉంటాయి. బస్సులు అయినా కూడా లేకంటే ఆటోలు ఏదైనా ఉంటుంది అన్నట్టు. అందుకోసం అయితే ఇక్కడ దిగుతాం. మళ్ళీ బస్ స్టాప్లో దిగితే అటు నుంచి అటు మంచిర్యాల గోదావరిఖని అటు ఉంటాయి. ఫుల్ అయితే ఫుల్ ఎండ కొడితే నా మొహం అయితే కాకి ముఖంలాగా అయిపోయింది. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఇట్లా బార్ గేట్స్ అయితే వేస్తున్నారు. ఇక వాళ్ళకు రూల్ అన్నట్టు ఇవన్నీ కోన్స్ పెట్టేసి చిన్న చిన్న బైక్స్ ఒకవేళ వాళ్ళ రూల్స్ తప్పినా కూడా పట్టుకుంటున్నారు. నాకు తెలిసిన ఒక అన్నయ్య మా ఇంటర్ కాలేజ్లో ఒక అన్నయ్య కలిసిండు. పాపం అతను జస్ట్ జ్యూస్ తాగుతా అని అక్కడ బైక్ పెట్టి దిగిండు అంతే, పట్టుకొని పోయారు. నేనైతే సుల్తానాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినా మా ఊరికి. సుల్తానాబాద్ నుంచి శ్రీరాంపూర్కి వెళ్ళాలన్నట్టు మేము. సో ఇక్కడికైతే వచ్చేసినాము. అంటే ఆటోసు లేదంటే జీబు అట్లుంటాయి అన్నట్టు సుల్తానాబాద్ నుండి శ్రీరాంపూర్కి. ఈ జీబ్ అయితే ఎక్కినాము. ఈ జీప్కును నేను చాలా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి జీబ్ ఎక్కిన, చాలా రోజులు అవుతుంది. ఆ జీప్కును మాకు ఒక రిలేషన్ ఉంది, కామెడీ రిలేషన్ అన్నట్టు. అదేంటి అంటే ఒక ఫన్నీ మూమెంట్, నేను మా బాబాయ్ వాళ్ళ కూతురు, మా డాడీ వాళ్ళ తమ్ముడు ఉంటాడు కదా వాళ్ళ కూతురు, మా చెల్లె, నేనైతే చిన్నప్పుడు మా బాబాయ్కి జీబు ఉండే అన్నట్టు. అంతకుముందు మా ఇల్లు పక్క పక్కనే ఉండే, ఇప్పుడు మేము కొత్త ఇల్లు కట్టుకున్నాం కాబట్టి ఇటు వచ్చేసినాం. అప్పుడు గుడిసె ఉండే. సో అక్కడ జీబ్ అనేది అయితే ఉండే అన్నట్టు. ఆ జీబ్లా మేము ఇద్దరం ఆడుకునేది, మా చెల్లె నేను ఇద్దరం ఆడుకునేది ఎప్పటికీ అదే జీబ్లో. ఒకరోజు ఏం చేసినామంటే నేనే ఆ జీబ్ అయితే స్టార్ట్ చేసిన, స్టార్ట్ చేసి ఇట్లా మనం రేస్ ఇస్తాం కదా, రేస్ ఇచ్చేసరికి ఆ జీప్ పోయి మా మా పిన్ని వాళ్ళ గుడిసెకి ఇట్లా తడకలతో కడతాం కదా వాష్రూమ్స్ అయినా ఏమైనా, దానికైతే గుద్దింది. ఆ జీప్ చూసినప్పుడల్లా నాకైతే అదే గుర్తుకొస్తుంది. మా మమ్మీ వాళ్ళు అయితే ఊరికే నవ్వుతారు ఆ జోక్ చూసుకుంటా, గుర్తు చేసుకుంటా, మస్తు అనిపిస్తుంది అసలు. అట్లనైతే వచ్చేసినాం. ఇక మా జర్నీ అయితే అయిపోయింది. ఇక శ్రీరాంపూర్కి అయితే వచ్చిన, ఇందాక చూపించిన బస్ స్టాప్ శ్రీరాంపూరే. ఇదైతే గుట్ట మీద మొత్తం డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నట్టు. ఇవన్నీ పోతూ ఉంటే ఇక మనకి పొలాలు అవన్నీ కలుస్తూ ఉంటే ఇక మన ఊరు వచ్చింది అని ఒక మంచి ఫీల్ ఉంటుంది. ఇదైతే కస్తూర్బా గాంధీ విద్యాలయం, నేను చదువుకున్న స్కూల్ అన్నట్టు, హాస్టల్ ఇది, కేజీబీవీ హాస్టల్. ఎయిత్ నుండి టెన్త్ వరకు నేను ఇందులోనే చదువుకున్నా. త్రీ ఇయర్స్లో మర్చిపోలేని మెమొరీస్ అందులో, ఎందుకంటే అప్పుడే హాస్టల్ ఫస్ట్ టైం కాబట్టి కొన్ని రోజులు ఏడవడం, కొన్ని రోజులు బాధ, అదే ఒక రకమైన అది ఉంటుంది. మొత్తం గుట్ట మీద గుట్ట మీద ఉండడం వల్ల చాలామంది ఇక భయపడి అట్లా ఇట్లా ఏడ్చేటోళ్ళం అన్నట్టు. వాటర్ ఉండవు సరిగ్గా, ఏమి ఉండవు. కానీ చాలామంది మా చుట్టుపక్కల ఏరియా వాళ్ళ పిల్లలు మొత్తం అందులోనే చదువుకుంటారు. అందులోనైతే స్టడీ మస్తు ఉంటుంది, ప్లస్ ఫుడ్ డిసిప్లిన్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి అన్నట్టు, బాగుంటుంది. ఇక్కడ తాటివనం ఇదంతా హరితహారం ప్రకారంగా పెట్టిర్రు అన్నట్టు. గౌడ్స్కి ఇప్పుడు తాటి చెట్లు అన్నీ కొట్టేస్తున్నారు కదా, సో ముందు ముందు కూడా ఉండాలి అనేసి అయితే పెట్టిర్రు. నేనైతే ఇక మా శ్రీరాంపూర్లో ఆటో ఎక్కిన మా ఊరికి. ఈ ఆటో అసలు దొరకనే దొరకలేదు, చాలాసేపు వెయిట్ చేసినా. మా ఊరికి అసలు సరిగ్గా ఆటోలు ఉండవు, ఎవరన్నా ఒకరు రావాలి. మా డాడీని రమ్మందాం అనుకున్నా కానీ బట్ మా డాడీ పాపం పొలం కాడికి వెళ్ళొచ్చిండు, ఫుల్ ఎండలో వచ్చిండు. ఇక మళ్ళీ నా కోసం ఎందుకు, అప్పటికే ఫుల్ అయితే ఎండ కొడుతుంది, ఇక ఎందుకు ఇబ్బంది పెట్టాలనేసి అయితే నేను ఆటో వచ్చేదాకా వెయిట్ చేసిన. అదైనా ఆటో మా ఊరు రాక కాదు, వేరే ఊరు రాక, మా పక్క ఊరు రాక పోతా అంటే అక్కడ దాకా పోయినాక లెక్క అని అక్కడ దాకానైతే పోయినాము. ఆటరాక ఆటోలో పోయినా జ్యూస్ అయితే తీసుకుపోతున్నా మా వాళ్ళకి. నేను పోయేటప్పుడు ఏదైనా ఒకటి కష్టంగా తీసుకుపోతా. నా ప్రయాణం అయితే ఇట్లా సాగుతుంది, ఎండలా ఘోరంగా, అసలు నాకైతే ఘోరంగా అనిపించింది. లాస్ట్కి అయితే ఇక్కడ రకనైతే వచ్చినాము. ఇది మా ఊరికి పోయే రూట్ అన్నట్టు, అటు ఒక ఊరికి పోయే రూట్, ఇది మా ఊరికి పోయే రూటు. ఇంకా చాలా ఇంకొక రెండు ఊర్లు దాటాలి. ఎట్లుంటుంది అన్నట్టు మొత్తం చెరువులలో మొత్తం నీళ్ళు అయితే ఎండిపోయినాయి. ఓన్లీ బర్రెలకి గొడ్లకు పెడతారు కదా ఇక్కడ వాటర్, సో అవి కూడా లేకుండా అయిపోయినాయి ఎండాకాలం కాబట్టి. ఇక్కడ చూస్తున్నారా, అది ఇంకొక ఊరికి పోయే రూట్ అన్నట్టు, అటు కామాన్ ఉంది కదా అటు సైడు. సో ఇటైతే మా ఊరికైతే ఎంట్రీ అవుతున్నాయి. ఇక నేను ఇట్లున్నది మాదైతే. ఈ ఊరోళ్ళు అయితే ఎండాకాలంలోనే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటారు చేన్లన్నీ. సో డైరెక్ట్ ఒక్క వర్షం కొట్టిన వెంటనే పత్తి గింజలు అయితే పెడతారు. వీళ్ళైతే తొందర అయిపోతాయి పనులు మా పక్కూరు వాళ్ళవి, ఎందుకంటే వాళ్ళ భూములు మంచివి కాబట్టి తొందర పోతం చేసుకుంటారు అన్నట్టు. మా సైడ్ అట్లా ఉండవు, మా సైడ్ మొత్తం వాటర్ ఉంటేనే ఏదైనా. ఇక్కడ బ్రిడ్జ్లో కూడా మొత్తం వాటర్ ఎండిపోయినాయి. మొన్న వెళ్ళేటప్పుడు కొన్నన్ని ఉండే, ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే మొత్తం పోయింది. ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో ఒక బ్రిడ్జ్ అన్నట్టు. చిన్న ఊర్లు రెండు ఒకటే ఊరు పేరు కానీ ఒకటి పెద్దది ఒకటి చిన్నది అన్నట్టు. సో ఇదైతే బ్రిడ్జ్ అయితే దాటిన తర్వాత ఇంకో ఊరు వస్తుంది, అక్కడ దిగడం అన్నట్టుగా నేను ఈ ఆటో. మా ప్రయాణం అయితే ఇట్లా సాగుతూ ఉంది. ఘోరంగా ఎండ, అసలు ఆటోలో అటు ఇటు ఎండ కొట్టుడు మస్తు అంటే మస్తు ఇబ్బంది అయింది నాకైతే. కానీ నెరవాడి నెరవాడి అయితే ఘోరంగా వచ్చినాయి. కానీ నేనైతే లాస్ట్కి అయితే ఇంటికైతే ఒకటి ఇంటి వరకు ఇంటికైతే చేరిన. కొంచెం ముందు వస్తే మా ఊరు బస్ దొరుకు, కానీ కొంచెం అయితే ముందు ఉంటే బాగుండని అనుకున్నా, అందుకోసమనే ముందు వచ్చిన నేను. ఆ ఊరు మాకు దొరకాలి ఆటో బస్సు ఏదైనా ఖచ్చితంగా ఉండాలి ఉండాలని వస్తే అసలు ఏం దొరకలేదు. ఇక్కడనైతే ఈ ఊరికి వచ్చినాము. ఇటు నుంచి ఇదే ఊరు ఒకటే ఊరు, ఈ ఊరికైతే ఎంట్రీ అయినాము. ఇటు నుంచి ఒక రూటు, అటు నుంచి ఒక రూటు. మాకైతే పొలాలన్నీ దాటాలి. ఇట్లుంటుంది మా ఊరు వే. ఇక్కడనైతే పోచమ్మ గుడి అన్నట్టు చిన్నది. ఈ ఊర్లో చాలా గుడులు ఉన్నాయి, అవి నేను ఎప్పుడన్నా వీలున్నప్పుడు చూపిస్తా. ఇంకొక గుడి కూడా కడుతున్నారు కొత్తగా. అయితే మొత్తం తాడి చెట్లు ఉంటాయి అన్నట్టు ఫుల్గా. మా ఊరు సైడ్ ఫుల్ తాటి చెట్లు ఉంటాయి, ఎందుకంటే ఇక తాటికాళ్ళు బాగా తాగుతారు ఇటు సైడు. గౌడన్నలు అంటే ఎక్కువ ఉంటారు. ఇక్కడ కనిపించే పొలాలన్నీ మేల్ ఫీమేల్ పొలాలు అన్నట్టు. ఒకటి మేలు రెండు వరుసలు, ఫీమేల్ సిక్స్ అట్లా అయితే ఇస్తారు. ఈడికైతే వచ్చినాము, ఈడు దిగిన ఇదే ఊరు. ఈ గుట్టనైతే ఫేమస్ మా సైడు. ఫోటోషూట్స్ ఏదైనా జరుగుతాయి ఈ ఊరు బస్ స్టాప్లోనైతే దిగిన. ఈ నుంచి ఇక మా ఊరికి వెళ్ళాలి. ఇటైతే రూట్ అన్నట్టు లోపలికి. అక్కడ కళ్ళు కుండలు అయితే కట్టిర్రు, ఇట్లయితే ఉంటుంది. ఫైనల్గా నేనైతే మా ఊర్లో దిగిన, అంటే వేరే ఊర్లో దిగినా కదా ఇంతకుముందు, అక్కడ నుంచి నాకు తెలిసిన మామయ్య వస్తే ఇక్కడనైతే దిగిన. ఇట్లనైతే పోవాలి. ఇదైతే మా నానమ్మ వాళ్ళ ఇల్లు. అక్కడ కనిపిస్తుంది కదా మా చెల్లె అన్నట్టు. చూడండి మా చెల్లె మాటలు ఎట్లుంటాయో. ఇక్కడనైతే మా నానమ్మ ఎండలో పోయేస్తాను అసలు అని కూర్చో కాసేపు అని వాటర్ అయితే తీసుకొచ్చి ఇచ్చింది.
వచ్చింది.
వాటర్ తాగి మా చెల్లెనైతే మా ఇంటికి తీసుకొని వచ్చిన. మాకు వాళ్ళకి మధ్యలో పొలమే ఉంటుంది అన్నట్టు, దగ్గరే ఇల్లు. తీసుకొని వచ్చిన. నేను రాంగ జ్యూస్ అయితే తీసుకొని వచ్చిన. మా వాళ్ళకి నేను ప్రతిసారి ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి తీసుకొని వస్తా. ఈసారి సమ్మర్ కదా మస్తు ఎండ కొట్టింది అసలు, నేను ఎక్కువ ఏం తీసుకురాలేదు, ఓన్లీ జ్యూస్ ఉంటే జ్యూస్ అయితే తీసుకొని వచ్చిన. ఇక మా చెల్లె చూడు ఎట్లా కామెడీ చేస్తుందో, దాని మాటలు ఆల్రెడీ నేను వీడియోలో పెట్టిన కదా. ఈ వ్లాగ్ అయితే ఒక టూ త్రీ డేస్ లేట్ అయింది, ఎందుకంటే మాకు ఫైవ్ జీ నెట్వర్క్ రాదు కాబట్టి నేను వాయిస్ ఇవ్వడం కూడా నాకు కొంచెం ఇబ్బంది అయింది. ఎందుకంటే చాలామంది ఉంటారు అటు ఇటు ఏమో అనుకుంటారు కదా, వాయిస్ ఇవ్వడం కూడా పల్లెటూళ్ళలో ఎవరికి ఎక్కువ తెలియదు కాబట్టి మాట్లాడుతుంది ఏమో మాట్లాడుతుంది అని అనుకుంటారు. సో నేను ఆ డిస్టర్బెన్స్ వల్ల నేను అంత ఎక్కువ ఇవ్వలేకపోయినా. ఈ వ్లాగ్ అప్లోడ్ కానీకి కూడా చాలా టైం పడుతుంది అన్నట్టు, ఎందుకంటే ఫైవ్ జీ నెట్వర్క్ రాదు కాబట్టి. సో మాకైతే ఇష్యూస్ అయితే అందుకోసం అని అయితే నేను వ్లాగ్ లేట్ చేసిన.
చాలామంది గెస్ చేస్తారు మా ఊరేంటో. ఒకవేళ ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Pinky Traditional Vlogs. ఓకేనా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ ఫుల్ వ్లాగ్స్ అయితే లాస్ట్ వరకు చూసిన వాళ్ళకు thank you so much. చాలామంది వ్లాగ్స్ అడుగుతున్నారని మాత్రమే నేను ఎంత కష్టమైనా పెట్టినా అన్నట్టు. అక్కడ నుంచి రావడం, వీడియో తీయడం, మస్తు జర్నీలా వీడియో తీస్తే అందరు చూసేవాళ్ళు కూడా ఏదో అనుకుంటారు కదా. కొంచెం మనకు అలవాటు అయ్యాక కొంచెం ఫియర్ ఉంటుంది ఏదైనా. సో నేనైతే ఎట్నో ఒక అట్లా తీసేసిన. మా ఊరేంటో గెస్ చేసిరా? మాదైతే కాలువ శ్రీరాంపూర్ దగ్గర అన్నట్టు, పెద్దపల్లి డిస్టిక్. ఇది నేను చెప్పిన. ఇక అందరు ఊరు ఊరు అని అడుగుతున్నారు. ఈ వ్లాగ్ చూడండి. ఫైనల్గా అయితే ఇదైతే మా హోమ్ అన్నట్టు. హోమ్ టూర్ కూడా చేయమన్నారు, అది వీలైతే చేస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.